మీన రాశి వారికి అక్టోబర్ 19, 20, 21 తేదీలలో ఇద్దరు స్త్రీలు మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తున్నారండి. ఒక పెద్ద అదృష్టం అన్నమాట. ఇది వదిలారు అంటే కనుక మళ్ళీ మీకు జన్మలో దక్కకపోవచ్చు. మీనరాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక మీనరాశి వారి వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించుకొని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు తెలుస్తాయి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం మీనరాశి వారి గురించి అయితే ఇప్పుడు చెప్పుకుందాం. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా వీరు చాలా అంటే చాలా అమాయకులు కూడా. ఎందుకు అమాయకులు అని చెప్పి చెప్తున్నాను అంటే కనుక వీరికి తెలివితేటలు లేవా, వీరికి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదా అంటే కనుక వీరికి తెలివితేటలు చాలా ఉన్నాయి. ఎక్కడ ఎవరితో ఎలా ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎదుటి వారు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడం కూడా వీరికి బాగా తెలుసు. కానీ విధి ఆడే వింత నాటకంలో మీనరాశి వారు చాలా నష్టాలు పడ్డారు, చాలా కష్టాలు పొందారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కనుక మీనరాశి వారు ఎదుటి వారికి సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఎదుటి వారు కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని తీరవడంలో కూడా ఎప్పుడూ ముందుంటారు. భగవంతుడు వీరికి ఎన్ని కష్టాలను పెట్టినా, ఎన్ని నష్టాలను వీరికి ఇచ్చినా కూడా ఎదుటి వారు ఆ కష్టాలలో ఉన్నప్పుడు, ఆ నష్టాలలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి, నష్టం నుంచి చాలా తేలికగా ఎలా బయటపడాలో మీనరాశి వారికి బాగా తెలుసు. కాబట్టి ఎదుటి వారికి సలహాలు ఇవ్వడంలో మీనరాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు. ఆ సలహాలు ఎవరైతే విని వాటిని ఆచరిస్తారో వారు మాత్రం ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకుండా జీవితంలో ముందడుగు వేస్తారు. మీనరాశి వారికి వారి జీవితంలో వారికి అదృష్టాలు అనేవి కలిసి రాకపోయినప్పటికీ కూడాను ఎదుటి వారి జీవితంలో వీరి వల్ల ఎన్నో రకాలైన అదృష్టాలు, వీరి మాటలు వినడం వల్ల ఎన్నో రకాలైన కష్టాలు పోవడము, వీరి యొక్క మాటలు వీరు చెప్పిన పనులు చేయడం వల్ల ఎన్నో రకాలైన అదృష్టాలు అనేవి ఎదుటి వారికి వీరి ద్వారా బాగా కలిసి వస్తాయి. వీరి చేత్తో ఏదన్నా పని చేసినా కూడా ఆ పనులు కూడా బాగా కలిసి వస్తాయి. ఎదుటి వారు గందరగోళ స్థితిలో, అయోమయ స్థితిలో, కష్టంలో కొట్టుమిట్లాడుతున్న సమయంలో చాలా సింపుల్గా వీరి యొక్క ఆలోచనలు విని ఆ యొక్క ఆలోచనలు అమలు చేయడం ద్వారా ఎదుటివారు చాలా ఈజీగా బయటపడతారనమాట. వీరు ఎదురు వచ్చినా కానీ, వీరి చేత్తో ఏదైనా చేయించుకున్నా కానీ అవతలి వారు 100% సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే నీట్ చేస్తారనమాట. ఇలా వీరి అదృష్టం ఏదైతే ఉందో వీరికి ఉపయోగపడకపోయినా కానీ ఎదుటి వారికి మాత్రం చాలా రకాలుగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు ఎదుటి వారికి ఉపయోగపడటాన్ని కొంత మేరకు తగ్గించుకుంటేనే మంచిది. మీ యొక్క బంధువులలో, ముఖ్యంగా మీ యొక్క రక్త సంబంధికులలో, మీ కడుపున పుట్టిన పిల్లలను మీరు ఉపయోగపడినా పర్వాలేదు, కానీ మీ యొక్క శత్రువులకి కూడా మీరు ఉపయోగపడటం వల్ల వారు మీ యొక్క అవసరాలను తీర్చుకొని మీ అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని అలుసుగా మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీనరాశి వారు గతంలో కానీ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో కానీ వీరు ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ కూడాను వీరు బ్రతుకుతుంటే కూడా చూడలేక ఓర్వలేక వీరి యొక్క బంధువులలో చాలామంది కూడా ఏడుస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇద్దరు స్త్రీలు. ఆ ఇద్దరు స్త్రీలు వీరికి రక్త సంబంధమా పరాయి వాళ్ళ అంటే కనుక రక్త సంబంధం అయితే మాత్రం కాదు, పరాయి వాళ్ళు అంతకన్నా కూడా కాదు, బంధువులలో ఉన్నవారు. వీరు వారి యొక్క జీవితంలోకి వీరి యొక్క రక్త సంబంధాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చారనమాట. అంటే వీరి యొక్క అన్న కానీ లేదంటే వీరి యొక్క తమ్ముడు కానీ వారిని పెళ్లి చేసుకోవడం వల్ల వీరు వారి జీవితంలోకి రావడం వల్ల ముఖ్యంగా ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఏ బంధం అని చెప్పి. ఆ ఇద్దరు స్త్రీలు ఏం చేస్తారు అంటే వీరిని తక్కువగా చూడడం, చిన్నతనంగా చూడడం, ఎదుటి వారి ముందు అవహేళనగా మాట్లాడటం, ఎదుటి వారి ముందు చులకనగా చూడటం, ఎదుటి వారి ముందు అవమానించాలి అని చెప్పి ట్రై చేయడం, వీరికున్న మంచి మనస్సుని, వీరికున్న అమాయకత్వాన్ని వాడుకొని మంచిగా ఎవరూ లేనప్పుడు నాలుగు గోడల మధ్య విలువనిస్తూ నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాత్రం వీరిని ఏ మాటలతోటి హింసించాలో, ఎలా వీరిని అవమానపరచాలో బాగా మంచిగా టాలెంట్ పొందిన వ్యక్తులలో ఆ ఇద్దరు స్త్రీలు కూడా ఎప్పుడూ కూడా ముందుంటారు. ఆ ఇద్దరు స్త్రీల వల్ల గతంలో వీరు చాలా రకాలైన నష్టాలను పొందారు. అంతేకాకుండా ఎన్నో రకాలుగా అవమానాలను కూడా పొందారనమాట. ఇలా వీరు చేస్తున్నారు అని చెప్పి వారి మనసుకు తెలిసినప్పటికీ కూడాను వారితో ఫేస్ టు ఫేస్ ఎలా వారిని ఎదుర్కోవాలో ఈ మీనరాశి వారికి తెలియక, ఏం చేయాలో అర్థం కాక, అప్పటికి వారు వేస్తున్న ఉచ్చులో చిక్కుకోకుండా బయటపడే మార్గాలను చూసుకుంటున్నప్పటికీ కూడాను ఏదో ఒక రకంగా వారి వల్ల అవమానాలు అనేవి జరుగుతూ ఉండటాన్ని చూసి చాలా వరకు కూడా బాధపడుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీరు బాధపడటమే వారికి కావలసింది. ఒక వ్యక్తిని ఎవరైనా కానీ ఏడిపించేది దేనికి? ఒక వ్యక్తితో ఆడుకునేది దేనికి? ఒక వ్యక్తిని ఎప్పుడూ కూడా హింసించాలి అనుకునేది దేనికి? వారిని చూడలేకపోవడం వల్ల, వారి దగ్గర ఉన్న టాలెంట్ అనేది వీరికి నచ్చకపోవడం వల్ల, వారిని చూసి అసూయపడటం వల్ల, ఈ కారణాల వల్ల అవతలి వ్యక్తులు ఎదుటి వారిని ఏడిపించాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వ్యక్తుల యొక్క ప్రయత్నాన్ని తిప్పికొట్టే శక్తి ఈ యొక్క మీనరాశి వారికి లేదా అంటే కనుక 100% ఉంటుంది. కాకపోతే కొంచెం మీరు వెనకడుగు వేస్తున్నారు. వారిని చూసి ఏదో మనసులో ఒక రకమైన భయం, నేను గెలవలేనేమో అని చెప్పి ఒక బాధ, వారి వెనుక 10 మంది ఉన్నారు, నా వెనుక నా వాళ్ళు కూడా నన్ను పట్టించుకోవడం లేదు, నా వాళ్ళు కూడా నన్ను వదిలిపెట్టి వాళ్ళతోనే మంచిగా ఉంటున్నారు అనే ఒక ఇది, ఆ యొక్క అంటే దాన్ని ఏమంటారు అంటే కనుక ఒక భద్రత లేనితనం. ఇప్పుడు ఎవరైనా కానీ మంచి మాటలు మాట్లాడే వారి పక్కన నలుగురు ఉండాలి అంటే ఆలోచిస్తారు. అదే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, సబ్బాయి మాటలు మాట్లాడే వారి పక్కన మాత్రం 10 మంది చేరతారనమాట. ఇక్కడ మీనరాశి వారి విషయంలో కూడా అదే జరుగుతుంది. ముఖ్యంగా వీరి యొక్క దురదృష్టం ఏంటి అంటే కనుక నా అనుకున్న వారే ఆ ఇద్దరు స్త్రీల వెనకాల ఉండి వీరిని ఏదన్నా అవమానపరుస్తుంటే ఏంటి నా వాళ్ళని అవమానపరుస్తున్నావు అని చెప్పి అడగకుండా వారితో చేతులు కలిపి వీరి వాళ్ళే వీరిని పరవడం అనేది ఒక రకంగా బ్యాడ్ లక్ అనే చెప్పుకోవాలి. కాకపోతే మీనరాశి వారు ఒకే ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కానీ ఎవరి మంచితనం అనేది వారిని కాపాడుతుంది. ఎవరి యొక్క చండాలపుతనం, ఒకరికి అన్యాయం చేసే తనం, ఒకరిని ముంచాలి అని చెప్పి చూసే తనం, ఒకరిని ఎప్పుడైనా కానీ తొక్కేసేయాలి అని చెప్పి చూసే తనం, ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయంటే ప్రస్తుతానికి వీటిని వారు ఉపయోగించుకోవడం వల్ల కొంతవరకు ఆనందపడవచ్చు. కానీ వీటి వల్ల మాత్రం చాలా వరకు నష్టాలు పొందే అవకాశం అయితే భవిష్యత్తులో ఉంటుందన్నమాట. భవిష్యత్తులో ఒకానొక రోజు వారు చేసిన తప్పుకు ఖచ్చితంగా శిక్ష అనుభవించే రోజైతే ఖచ్చితంగా 100% అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీనరాశి వారు అటువంటి వారితో దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎంత మీ యొక్క బంధువులలో ఉన్న ఆ స్త్రీలైనా కానీ వారు మిమ్మల్ని అవమానపరుస్తున్నప్పుడు వారు మీకు బయట వ్యక్తులతోటే సమానం. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం కానీ, మాట్లాడటం కానీ, కుటుంబ విషయాలన్నీ కూడా చెప్పడం కానీ, ఎక్కువ టైంని స్పెండ్ చేయడం కానీ, వారు మారతారు కదా అని చెప్పి మీ యొక్క బాధలను విని జాలి పడతారు ఏమో అన్న ఉద్దేశంతో వారితోటి వెళ్ళి మంచి చెడు మీ యొక్క బాధలు పంచుకోవడం కానీ ఇటువంటివి ముఖ్యంగా చేయవద్దు. ఒకవేళ ఇప్పటి వరకు చేస్తూ ఉంటే వెంటనే వాటిని ఆపేసేయండి. ఎందుకంటే కడుపులో లేని శ్రద్ధ కాళ్ళ మీద పడినా కూడా రాదు. మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ, మీ బాధలు ఎంత కన్నీరు మున్నీరు అయ్యేటట్లుగా చెప్పినప్పటికీ కూడాను వారిలో ఏమాత్రం జాలి కానీ, దయ కానీ, కరుణ కానీ, మీ మీద ప్రేమ కానీ రావు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒకసారి మీ మీద వ్యతిరేకమైన దృష్టి అనేది వారికి కలిగింది అంటే కనుక వారు ఆ దృష్టిని మార్చుకోవడం అంత తేలికైన పని కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీనరాశి వారు మీరు చిన్నతనం నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అనుభవించారు. ప్రతి కష్టం నుంచి కూడా ఎన్నో రకాలైన గుణపాఠాలను కూడా నేర్చుకుంటూ వచ్చారు. ఇలా మీకున్న సమస్యలు మీకు ఎన్నో అనుభవాలను కూడా నేర్పించింది. కాబట్టి ఇక నుంచైనా కానీ కష్టాలు రాకుండా ఉండాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయాలను బట్టి కూడా మీ యొక్క జీవితం అనేది చాలా వరకు ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఇంటి విషయాలు అనేవి బయట చెప్పకండి. మీరేంటంటే కుడుమిస్తే పండుగ టైప్ అనమాట మీ యొక్క మనస్థితి. ఎవరైనా కానీ కాస్త మీతో ప్రేమగా మాట్లాడితే వెంటనే మీ యొక్క బాధలు చెప్పుకోవడం మొదలు పెడతారు. ఎప్పుడైనా కానీ ఒకరికి మీ బాధలు చెప్పడం వల్ల మీకు ఆ కాసేపు ఉపశమనం లభించవచ్చేమో కానీ అవతలి వారు చక్కగా విన్నంతసేపు విని మీ గురించే మళ్ళీ మీ బంధువులలోనే ఆ నలుగురికి చెప్పి మిమ్మల్ని చులకన చేసి మిమ్మల్ని ఎగతాళి చేసుకొని ఏజ్ఞానంగా మాట్లాడుకునే దుస్థితి అనేది మీరే కలుగు చేసుకున్నవారు అవుతారు. కాబట్టి ఇంటి గుట్టుని ఎప్పుడూ కూడా బయట పెట్టుకునే ప్రయత్నం అనేది అస్సలు చేయకండి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది మీకు బాగా తెలుసు. మీ అనుకున్న వారే మిమ్మల్ని ఎంతగా మోసగించారో కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి మీనరాశి వారు ఎదుటి వ్యక్తులను నమ్మేటప్పుడు, ఎదుటి వ్యక్తులకు ఒక రూపాయిని ఇచ్చేటప్పుడు లేదా ఎదుటి వ్యక్తులకు సహాయపడేటప్పుడు దీనివల్ల నాకు లాభమా నష్టమా అని చెప్పి ఆలోచించుకొని సహాయపడండి. మంచితనం అనేది అన్ని విషయాలలో కూడా కరెక్ట్ కాకపోవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఆ ఇద్దరు స్త్రీలతోటి మాత్రం రఫ్ అండ్ టఫ్గా ఉండటమే మంచిది. వారు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో మంచితనం అనే ముసుగు వేసుకొని నవ్వుతూ ఎంత చక్కగా నలుగురిలో మిమ్మల్ని అవమానపరుస్తున్నారో అటువంటి వారి దగ్గరకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. వారి యొక్క బంధుత్వం అనేది మీకు ఏ రకంగా ఉపయోగపడనప్పుడు, వారి యొక్క బంధుత్వం అనేది మీకు నష్టాన్ని హానిని కలుగ చేస్తున్నప్పుడు ఆ బంధుత్వానికి మీరు దూరంగా ఉంటేనే మీకు మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ మన తన అన్నది ముఖ్యం కాదు. మనతో ఎవరు మంచిగా ఉంటారు, మనతో ఎవరు అయితే మన కష్ట నష్టాలను పంచుకొని తోడుగా నిలబడతారు అనేదే ముఖ్యం. మీరు ఒకవేళ ఆడవారిని గమనించుకున్నట్లయితే మీనరాశి వారిని భర్త వల్ల ఎన్నో కష్టాలు పడ్డారు, పిల్లల వల్ల ఎన్నో కష్టాలు పడ్డారు. ఇటు మగవారిని గమనించుకున్నట్లయితే నమ్మిన వ్యక్తులు మోసం చేయడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డారు. చేతిలోకి డబ్బు వచ్చినట్టు వచ్చి ఆ డబ్బు దూరం అయిపోతే ఎంత బాధనో నరకాన్నో అనుభవించారు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న సమస్యలను చూసి భయపడాల్సిన అవసరం, బెంబేలెత్తిపోవాల్సిన అవసరం అంతకంటే లేదు. కాబట్టి అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే, వారి దగ్గర ఎంత బెట్టుగా ఉంటే అంత మంచిది. పిలవని చోటికి వెళ్ళకూడదు. విలువ లేని చోటికి ఎప్పుడూ కూడా వెళ్ళి మన మాట మాట్లాడకూడదు. మన అవసరం లేని వారి దగ్గరకు వెళ్ళి ఎప్పుడూ కూడా వారికి ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం అనేది చేయకూడదు. ఎవరైనా కానీ మనల్ని నోరు తెరిచి మనల్ని సలహా అడిగినప్పుడు మాత్రమే మనం సలహా ఇవ్వాలి. నాకు అన్నీ తెలుసు కదా అని చెప్పి అడగకపోయినా కూడా సలహాలు ఇవ్వడం వల్ల మన యొక్క విలువ, గౌరవం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి మీనరాశి వారు. ఆ ఇద్దరు స్త్రీలతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో మిమ్మల్ని ఏ మాటలని అయితే నెగిటివ్ చేశారో ఆ మాటలలో మీరు ఇప్పుడు బెస్ట్గా ఉన్నారు అని చెప్పి వారి కళ్ళ ఎదుట మీరు నవ్వుతూ ఉండే ప్రయత్నం చేయండి. అదే వారికి మీరు వేసే పెద్ద శిక్ష. ఇక మీనరాశి వారికి కలగబోతున్న ఒకే ఒక్క అదృష్టం ఏంటి అంటే కనుక, మీకు మీ జీవితంలో మీ బిడ్డల నుంచి గొప్ప అదృష్టం అనేది కలగబోతుంది. అది డబ్బు విషయంలోనా, లేకపోతే కనుక ఇంకా ఏదైనా ఒక సంతోషకరమైన వార్త వింటున్నారా అన్న విషయానికి వస్తే, మీనరాశి వారు మొట్టమొదటిగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, డబ్బు విషయంలో మీకు ఎటువంటి ఇబ్బందులైతే ప్రస్తుత కాలంలో వచ్చే అవకాశమే లేదు. ఇక ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ఆ సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడిపోతారు. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే పిల్లల పరంగా ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. ఎందుకంటే పిల్లల పరంగా వినబోతున్న ఈ యొక్క గుడ్ న్యూస్ మీ జీవితంలో చాలా చాలా సంతోషకరమైన వార్త. అది ఒక గొప్ప అదృష్టం అన్నమాట. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో మీరు ఎదురు చూస్తున్న శుభవార్త అది. కాబట్టి ఈ యొక్క అదృష్టం అనేది మీకు ఈ యొక్క అక్టోబర్ నెలలో నవంబర్ మొదటి వారంలో అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. దానివల్ల మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోబోతున్నారు. ఇది మాత్రం 100% జరిగి తీరుతుంది. మీ సంతానం విషయంలో మీకు గొప్ప అదృష్టం అనేది కలగబోతోందన్నమాట. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే మీనరాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న గొడవలు, కొంచెం మానసికమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాస్త మీనరాశి వారు కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే చాలా వరకు కూడా కుటుంబ సమస్యలు తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కొంచెం కష్టపడి చదువుకుంటే విద్యార్థులకు తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ కొత్త ఉద్యోగాల వేటలో ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. మీకు ఉద్యోగం అయితే 100% వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వివాహ భాగ్యం కలిగి తీరుతుంది. కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. వివాహం అనేది తొందరపడవద్దు. ఎందుకంటే ఇది నూరేళ్ల భవిష్యత్తుకు మీరు వేసుకునే ఒక మంచి దారి. ఆ దారిని ఎలా పడితే అలా వేసుకోకూడదు. ఇటు 7 తరాలు అటు 7 తరాలు ఆలోచించుకొని నిర్ణయాన్ని తీసుకోండి. ఈ విషయంలో తొందరపడవద్దు. నిదానంగానైనా కానీ మీరు ప్రశాంతంగా నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీనరాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఏదో కోట్లున్నాయా లక్షలున్నాయా ఎందుకు ఇంత నరదిష్టి అంటే అది బంధువులకే తెలియాలి. ఎందుకు ఇంత నరదిష్టి పెడతారో అది వారికే తెలుస్తుందన్నమాట. కానీ బంధువుల ఏడుపులైతే మీ మీద పుష్కలంగా ఉన్నాయన్నమాట.
ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, అంతేకాకుండా ప్రతి శనివారం కుదిరినట్లయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండడం, బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని కానీ అమ్మవారి యొక్క కుంకుమను కానీ పెట్టుకొని వెళ్ళడం, ఇక అరికాలులో కాటుక చుక్క పెట్టుకోవడం, కాలికి నల్లదారం కట్టుకోవడం, ఇటువంటి చిన్న చిన్న పనులు అనేవి చేసుకుంటూ ఉంటే నరదిష్టి నుంచి చాలా వరకు కూడా ఉపశమనం మీకు లభిస్తుంది. ప్రతి అమావాస్య రోజు కూడా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. నెలలో ఒకరోజు వచ్చే అమావాస్యకి ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకున్న నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుంది. మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, మీకున్న కర్మఫలాలు ఏవైనా కానీ పూర్తిగా తొలగిపోవాలి అంటే 3 సోమవారాలు శివలింగానికి పాలతోటి అభిషేకం చేయండి. ఇప్పుడు మనకి కార్తీక సోమవారం కూడా వస్తుంది కాబట్టి ఈ యొక్క కార్తీక సోమవారంలో కుదుర్చుకొని సోమవారాల పూట పరమేశ్వరునికి పాలతోటి అభిషేకం చేయడం వల్ల మీకున్న సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మీనరాశి వారందరూ కూడా ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ, ఆ ఇద్దరు స్త్రీలతోటి జాగ్రత్తగా ఉంటూ, కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకుంటూ, మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి టైంకి తిని టైంకి పడుకొని ఎక్కువగా కోపం పడకుండా ఉంటే కనుక మీకు ఓవరాల్గా కూడా ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది తప్ప దూర ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా లేదన్నమాట. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.